జాకీ, మార్క్
మధ్యలో ముసలా కొడుకు. నీ బాబుని చంపిన అదే కనరా, నిన్ను ఈ కత్తితోనే చావు. ఏ ఏ ఎక్కడా నా వేలు? ఎక్కడా?
రే మా నాన్న క్లబ్ లో నిన్ను షూట్ చేసేసారా.
ఆంటోనీ రా.
శత్రువు అనుకున్నవాడు నాకు మిత్రుడు అయ్యాడు. ప్రాణ స్నేహితుడు అనుకున్న నువ్వు ద్రోహి వైపు కదరా నీ అబ్బా. ఏం జరుగుతుంది? ఏం మ్యాజిక్ చేస్తున్నావురా?
ఇంకా ఆలోచిస్తావేంటి ఆంటోనీ? వాడిని షూట్ చేయి.
నేను అనాథనైనప్పుడు నన్ను పెంచిన వార్రా మీ నాన్న. ఇప్పుడు నిన్ను షూట్ చేస్తే నేనే మా నాన్నని షూట్ చేసిన వాడిని అవుతాన్రా. ఏకాంబరం, నువ్వే వీడిని షూట్ చేసే. అంటే నువ్వు నువ్వు చెప్పింది నిజమా? ఈ ఫోను ఈ ఫోను నిజమా? ఈ ఫోను నిజమా?
కాదు.
ఏ ఫోన్?
కాదు, కాదు.
ఏ ఫోన్ రా ఇది?
రే నేను చెప్పిందంతా అబద్ధం. ఆ ఫోన్ ముట్టుకోకరా.
రేయ్ నోరు మూయరా.
వద్దు, ఆ ఫోన్ ని ముట్టుకోదురా. రే జాకీ వద్దురా.
రే ఆంటోనీ, ఈ జాకీ ప్రాణానికి ఒక విలువ ఉందిరా. అందరినీ అడుగుతావు కదా నీ చివరి కోరిక ఏంటని, ఇప్పుడు చెప్తున్నాను రా. ఈ ప్రాణం నీ చేతుల మీదుగానే పోని, షూట్ చేయరా.
వద్దురా.
ఆరు నాలుగు మూడు.
వద్దురా, ఫోన్ చేయదురా క్లబ్ కి.
కాల్చురా ఆంటోనీ, కాల్చి చావు.
అటులనే కానిమో.
షూట్.
ఏంటి జాకీ మార్తాండా? ఫోన్లో ఎవడో జాకీ మార్తాండా మాట్లాడుతున్నాను అంటున్నాడు.
జాకీయా?
అవును.
వాడెవడురా ఇంకో జాకీ? ఆంటోనీ, జాకీని మాట్లాడుతున్నాను రా. జాకీ మాట్లాడా? నన్ను చంపకురా, అక్కడున్న జాకీని చంపకు. రే ఫోన్లో ఏంట్రా ముచ్చట్లు, ముందు నన్ను చంపరా. రే అక్కడ నేను ఉన్నాను కదా, నన్ను చంపకురా. రే చంపాలనుకున్నావు కదా, త్వరగా చంపరా. రే జాకీ నా కొడక, నోరు పోయిరా. వాడు అక్కడ నిన్ను కాల్స్తే ఇక్కడ నేను పోతా.
జాకీ నా కళ్ళ ముందే ఉన్నాడ్రా, నువ్వెవర్రా?
రే.
అక్కడున్నది nineteen seventy five gangster Jackie, ఇక్కడున్నది nineteen ninety five godfather జాకీరా. రే ఆంటోనీ, ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావురా? నన్ను చంపరా. అక్కడ వాడిని చంపావో ఇక్కడ నీ కొడుకు మార్క్ని చంపేస్తా.
మార్కా? రే ఫోన్ పెట్టేరా. మార్కు పొరుగురులో చదువుకుంటా.
నువ్వు చెప్పేది స్కూల్ బాయ్ మార్క్, కానీ ఇక్కడున్నది ఇరవై ఏళ్ళుగా నా కింద మెకానిక్ గా పనిచేస్తున్న బానిస మార్క్.
మార్క్ మెకానికా?
రే, లేకపోతే నీ కొడుకుని కలెక్టర్ చేస్తాను అనుకున్నావా? రే, నేను చెప్తే నీకు అర్థం కాదురా. నేనే ఆకాశంలో వేలాడుతున్నాను రా. అయ్యో, నాకే ఒకవేళ పోయాకే నిజం అర్థమైంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రా, చెప్తే అర్థం కాదురా, అర్థం చేసుకోరా. వాడేరా నేను, నేనేరా వాడు. ఎందుకరా మళ్ళీ ఇంకొక వేళని కాల్చావు?
ఇక్కడ వేలు కాల్స్తే నీకెలా తెలిసిందిరా? ఇక్కడ షూట్ చేస్తే అక్కడ నొప్పిగా ఉందా? ఏదో ఒకటి ఉంది.
ఏదో ఒకటి కాదురా, ఫోన్ ఉంది. ఆ ఫోన్ తోనే ఇరవై ఏళ్ళ వరకున్నా నీతో ఇప్పుడు మాట్లాడుతున్నాను రా.
నువ్వు చెప్పేది ఏది నమ్మేలా లేదు. ఇక్కడున్న జాకీ నన్ను చంపాలని గింజుకుంటున్నాడు. ఎక్కడో ఉన్న నువ్వు జాకీ మార్తాండా అంటూ నా కొడుకుని చంపడానికి గింజుకుంటున్నావు. ఇక్కడున్న నువ్వు అక్కడున్నావంటే ఇక్కడున్న నేను అక్కడ ఉంటాను కదా.
రే, నువ్వు ఇక్కడ లేవురా.
ఎందుకురా లేను?
ఎందుకంటే నేను నిన్ను చంపేశాను రా. రే, అక్కడ ఇంకో బుల్లెట్ జాకీకి తగిలిందో ఇక్కడ నీ కొడుకు మార్క్ చచ్చారా.
నమ్మలేకపోతున్నాను రా, నమ్మలేకపోతున్నాను. నేను లేకుండా నా కొడుకు మార్క్ ఇన్నేళ్ళు నీతో ఉన్నాడంటే ఆంటోనీ కొడుకు మార్క్ ఎక్కడైనా బతికేస్తాడ్రా.
రే, నన్ను ఒకేసారి చంపేరా. రే,
బెస్ట్ డే బెస్ట్ డెత్, For my best friend.
నన్ను చంపకురా.
నానా, నేను మార్క్ మాట్లాడుతున్నా. మార్క్
ఏంటిది ఆంటోనీ? జాకీ ఇక్కడే ఉన్నాడు, ఎక్కడి నుంచో మనతో ఎలా మాట్లాడాడు?
తెలియట్లేదే కామరం, ఇక్కడ జరిగింది ఏది నమ్మలేకపోతున్నాను.
నేను చెప్తాన్రా, టైం ట్రావెల్ అనేది ప్రకృతికి విరుద్ధమైనది. పాస్ట్ లో ఒక చిన్న చేంజ్ జరిగినా ఫ్యూచర్ ని అది పెద్దగా ఎఫెక్ట్ చేస్తుందని మర్చిపోకూడదు. కాలము సమయము మారినప్పుడు నా ఫోన్ కోసం నేను చచ్చి బ్రతికి మళ్ళీ వస్తారా?
ఇక మీదటే కథ మారబోతోంది.
మార్క్ బాబు, happy birthday.
ఏకా?
అవును.
నేను ఎక్కడున్నాను? ఇది జాకీ మార్తాండా ఇల్లే కదా?
జాకీ మార్తాండా <laughs> ఇది నీ ఇల్లే బాబు. దా బాబు దా. దా.
మా నాన్న, అమ్మ, నాన్న, ఇది నేనా?
అవును బాబు, నీ ఫోటో చూసి నువ్వే ఎవరన్నా అడుగుతావేంటి? రా.
నమస్తే. నాన్నెక్కడా?
<laughs> నాన్న
మెకానిక్గా ఉన్న నేను ఇప్పుడు డాన్ అయిపోయాను. మరి డాన్గా ఉన్న మదన్? మా నాన్నతో మాట్లాడిన తర్వాత అంతా మారిపోయిందేంటి?
మావయ్యా, నా బాబుని చంపిన ఆంటోనీ కొడుకు మార్క్ని ఇరవై ఏళ్లుగా చంపనందుకు సిగ్గుగా ఉంది. ఈ సంవత్సరమైనా మార్క్ని చంపాలి.
దిగులు పడకు మదన్, నేను సెట్ చేసిన వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇదే వాడు జరుపుకునే ఆఖరి పుట్టినరోజు. రేపటితో వాడి జీవితం అంతం.
హత్య, దోపిడీ, సెటిల్మెంట్లు, కిడ్నాప్లతో హైదరాబాద్ను వణికించిన పేరు మోసిన దాదా మార్క్ అనే మార్కండేయులు ఖైదు చేయబడ్డాడు.
ఏంటి మన గురించి న్యూస్లో వస్తుంది? వాడే నేనా?
తగిన సాక్ష్యాధారాలు
పార్ట్ వన్లో పెద్ద డాన్ అయి ఉంటానేమో.
బాబు
ఎవరు మీరంతా?
నువ్వు చల్లగా ఉండాలి బాబు. నువ్వు బాగుండాలని గుడికెళ్ళి దండం పెట్టుకొచ్చాం. నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
చల్లగా ఉండమ్మా, చల్లగా ఉండు.
నువ్వు వెళ్ళు బాబు.
అసలు వీళ్ళందరినీ పంపింది ఎవడో?
ఏకాంబరం అంకుల్, మీ అనుమానం కరెక్టే. అంతా దీని వల్లే. మార్క్, దీన్ని పెట్రోల్ పోసి తగలెట్టే. ఈ ఆంటీ మావయ్య రోడ్లో పోయేదానికి లిఫ్ట్ ఇచ్చాడు. వాళ్ళు ఈ రోజు గుంపుగా వచ్చి అటాక్ చేశారంట కదా.
నటించకరా.
నేను నటిస్తున్నానా? దీపావళికి టప్పాసులు పేల్చడానికే భయపడతాను నేను. అలాంటి నన్ను మూడు మాసాల ముందు మార్చి చంపడానికి బాంబు పెట్టానని పోలీస్ స్టేషన్ లో ఉంచి కొట్టిన చోటు కొట్టకుండా పెడు గుత్తులతో కుళ్ళబడి చేశారే. అప్పుడు నేనేమైనా అన్నానా? ఇప్పుడు రెండు మాసాల ముందు ఆ ఆంటీ మావయ్య మీ ఆపోజిట్ గ్యాంగ్స్టర్స్ ని రెచ్చగొడుతున్నానని మీ కుర్రాళ్ళు నా గ్యారేజీలోకి దూరి నన్ను తలగిందులుగా వేలాడదీసి తోలు నుంచి తొక్కి నారదీశారే. అప్పుడు నేనేమైనా అన్నానా? ఎందుకంటే నా బాబు ఓ నీచ్ కమీనే కుత్తే. వాడికి కొడుక్కా పుట్టినందుకు ఇవన్నీ నేను అనుభవించాల్సిందే.
నీ బాబు జాకీ కంటే నువ్వే కేడిరా.
వాడి పేరు వింటేనే ఇరిటేటింగ్ గా ఉంది. వాడో ద్రోహి, తన ప్రాణ స్నేహితుడినే చంపాలనుకున్న ద్రోహి. వాడు ఈ రోజు ప్రాణాలతో ఉంటే నేనే వాడిని చంప.
వాణ్ణి లేపే మార్క్.
ఒరే బంగారు రాజు, మా నాన్నతో ఉండి గోల్డ్ అంతా దోచేసి ఇక్కడికొచ్చి గోల్డ్ అనే పేరుతో బోల్డ్గా తిరుగుతున్నావే, నీకే చండాలంగా లేదు? ఇవన్నీ చూడలేకే మార్క్ ఈ ఏరియానే వద్దనుకొని ఆ ఫైవ్ స్టార్ హోటల్ వాడు నా గ్యారేజ్ అడిగినప్పుడే రాసిచ్చి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ నువ్వు సైన్ పెడితేనే కాదా గ్యారేజీని అమ్మగలను. మార్క్, నువ్వే ఆలోచించు. డైలీ మార్నింగ్ వచ్చి అటెండెన్స్ వేయించుకోవాలి. నువ్వు తినే తిండి మంచిదా విషమా అని తెలుసుకోవడానికి ఓ ఎలకల నేను తిని చూసి టెస్ట్ చేసి నీకు ఇవ్వాలి. ఇది ఓ బతికేనా Mark? Don Mark sir, Don Mark sir, మీరు సంతకం పెట్టి నన్ను రిలీజ్ చేయండి ప్లీజ్. లేదంటే నన్ను యాంటీ మావయ్యతో కలిపి పెట్రోల్ పోసి తగలెట్టండి, తగలెట్ట.
మార్క్ అని నమ్మకం. ఇదే మంచి టైం, ఇప్పుడే ఇద్దరిని తగలబెట్టే.
ద్రోహి అంకుల్.
మావా, నీ గ్యారేజ్ అమ్మాలనుకుంటున్నావు కదా, రేపు నేను సంతకం పెడతాను, ఇప్పుడు నువ్వు వెళ్ళు.
Thank you Don Mark sir. రావే మావయ్య. ఏమే మావయ్య, ఈరోజు మార్క్ ఏమైంది? ఎప్పుడు రాగానే చంప చెల్లుమని పిచ్చి మాట్లాడతాడు, ఈ రోజేంటి చప్పగా ఉన్నాడు?
అంతా రివర్స్లో జరుగుతుంది.